హాయ్ అండి, welcome back to my channel. So ఇది kakarkaya అండి. నేను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇది కొంచెం ఉప్పు పసుపు వేసి ఆల్రెడీ కలిపి పెట్టేశాను. ఒక టూ అవర్స్ దాన్ని అలా వదిలేసానండి. దాని టూ అవర్స్ తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా బాగా పిసకాలన్నమాట. సో మనకి ఇందులో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చేసేయాలి. సో నేను kakarkaya ఏంటి అంటే బయట పొట్టు తీయలేదండి, లోపల గింజలు తీయలేదు. సో యాజ్ it is ఉన్నది ఉన్నట్టుగా కట్ చేసేసాను అనమాట. సో ఇంత చిన్నగా ఎలా కట్ చేశాను అంటే మనకి వెజిటేబుల్ కట్టర్ ఉంటుంది కదండి, అందులో బ్లేడ్స్ ఇస్తారు కదా, సో అందులో చిన్న బ్లేడ్ ఉంటుంది ఒకటి, సో అది పెట్టి కట్ చేసేసాను అనమాట. సో ఇలా బాగా పిసికిన తర్వాత మనకి ఇలా వాటర్ కంటెంట్ వస్తుంది. సో అందులో నుంచి మనం ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా బాగా పిసికితే మనకి ఇలా వాటర్ అంతా వచ్చేసిన తర్వాత ఈ ముక్క ఈ ముక్కలన్నీ తీసి మనం పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సో ఈ జ్యూస్ ఏంటంటే అంటే చాలామంది షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఈ జ్యూస్ని యాక్చువల్గా తాగొచ్చు, కొంచెం ఫిల్టర్ చేసుకొని తాగితే మనకి షుగర్ కంట్రోల్ అవుతుంది అని అంటారు. సో తాగాలి అనుకునే వాళ్ళు ఈ జ్యూస్ని తాగొచ్చండి. ఇందులో జస్ట్ ఉప్పు పసుపు ఉంది అంతే. సో ఎవరైనా తాగొచ్చు. అండ్ ఇది మనం ఇప్పుడు ముక్కలన్నీ బాగా పిసికి పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి బౌల్లో వేసుకొని ఇంకొకసారి పిసికి చూడండి. మీకు మరీ మొత్తం వాటర్ వాటర్ తీసేస్తే ఇంకా మనం kakarkaya తినడం వేస్ట్. లేదు మాకు అస్సలు చేదు ఉండకూడదు కొంచెం కూడా అనుకుంటే మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ ఒకసారి పిసకండి, కొంచెం వాటర్ వచ్చేస్తాయి. సో అవి కూడా తీసి పక్కన పడేయచ్చు. లేదు it's okay అనుకునే వాళ్ళు సెకండ్ టైం చేయాల్సిన అవసరం లేదండి. సో ఇప్పుడు నేను అది పక్కన పెట్టేసుకొని పోపు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక బాండిలో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండి. అండ్ ఇది ఇది ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అండ్ కొంచెం పసుపు అండి, ఒక హాఫ్ స్పూన్. ఇది బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు నేను kakarkaya ముక్కలు మనం పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేసి, మీకు గింజలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. సో గింజలు పొట్టు ఏది తీయలేదండి, జస్ట్ వాష్ చేసి కట్ చేసేసాను అంతే. సో ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేయాలన్నమాట. సో దీన్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, కొంచెం సిమ్లోనే పెట్టాలి. మనము సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. అండ్ అది ఫ్రై అయ్యేలోపు నేను కొంచెము ఎల్లిగడ్డ ఉంటుంది కదండి, అవి కొన్ని ఒక సెవెన్ ఎయిట్ పీసెస్ తీసుకున్నాను. తీసుకొని బాగా దాన్ని పొట్టు తీసేయాలి. సో మధ్య మధ్యలో ఇది ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. సో ఇది కలిపిన తర్వాత మనము ellipaya ఒలుచుకున్నాం కదా, ఆ ఒలుచుకున్న వెల్లిపాయ కొంచెం ఉప్పు కారం అన్నీ మనము ఒక చిన్న రోల్ ఉంటుంది కదా అందులో వేసి దంచుకోవాలన్నమాట. సో ఇది ఏంటంటే ellipaya karam అంటారు. దీన్ని బాగా పేస్ట్ అయ్యే వరకు దంచేసేయాలి. ఇలా మొత్తం పేస్ట్ అయిపోతుందండి. అలా మనము రోల్, చిన్న రోల్ ఉంటుంది కదా ఎలాగో అందరి దగ్గర, అందులో వేయాలి. వేసి ఇలా బాగా పేస్ట్ అయ్యే వరకు దంచేసుకోవాలి. సో మిడిల్ మిడిల్లో ఇది కలుపుతూ ఉండాలండి kakarkaya.
అండ్ ఈ kakarkaya మనకి ఫ్రై అవ్వడానికి నేను హాఫ్ కేజీ kakarkaya తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ ఫ్రై అవ్వడానికి హాఫ్ అన్ అవర్ easy గా పడుతుందండి. సో ఇది సిమ్లోనే పెట్టాలి, హైలో పెట్టకూడదు కాబట్టి టైం పడుతుంది, కలుపుతూ ఉండాలి. సో ఇలా కొంచెం బ్రౌనిష్ అయ్యాక అప్పుడు మనం ellipaya karam ఇందాక దంచుకున్నాం కదా, అది ఇందులో వేసి మిక్స్ చేసేయాలన్నమాట. సో ఆ వేడికి ఏంటంటే ఈ ellipaya అనేది కరిగిపోతుంది, కొంచెం మెల్ట్ అయిపోతుంది. సో ఉప్పు కారము అన్నీ బాగా ఈ kakarkayaకి పట్టేసి కలిసిపోతుంది అనమాట. సో ఇలా కలుపుతూ కలుపుతూ మనకి ఇంకొక టెన్ మినిట్స్ అలా కలిపి ఫ్రై చేయాలండి బాగా. దాని తర్వాత లాస్ట్లో ఇంకా మనం మొత్తం ఫ్రై అయిపోయింది అన్నాక ఇలా మనకు బ్రౌనిష్ అయిపోతుంది మొత్తం. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క హాఫ్ హాఫ్ చెక్క lemon జ్యూస్ వేయాలండి. కేజీ తీసుకుంటే ఫుల్ lemon వేసేయండి, నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి హాఫ్ lemon వేస్తున్నాను. సో ఫైనల్గా ఇదండి kakarkaya వేపుడు. ఇది పిల్లలు కూడా మంచిగా తినేస్తారండి, అస్సలు చేదు అనేదే ఉండదు ఇందులో. సో పిల్ మా పిల్లలకి ఈ కర్రీ చాలా ఇష్టము. సో ఇదండి ఈరోజు నా kakarkaya fry recipe. And lemon juice వేయడం మాత్రం మర్చిపోకండి, అసలు టేస్ట్ వచ్చేదే దాంతో. సో ఇలా బాగా కలిపేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. And don't forget to like, share and subscribe my channel. Thank you.